ప్రభుత్వ పథకాల కోసం ప్రజల నుండి వచ్చిన ప్రతి దరఖాస్తును పరిష్కరించి వాటిని పార్టీలకు అతీతంగా వారికి అందిస్తామని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. 2 నెలలుగా పెండింగ్లో ఉన్న కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్కు సంబంధించి 165 మందికి శనివారం తన క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యెన్నం మాట్లాడుతూ గతంలో మాదిరి పార్టీలను చూసి పథకాలను అందించబోమని, దరఖాస్తుదారుడు ఏ పార్టీకి చెందినా సరే అర్హత ఉంటే చాలు పథకాలను వారికి అందించడమే మా లక్ష్యమన్నారు. ప్రజలు నేరుగా అధికారులను సంప్రదించి కావాల్సిన పథకాలను దరఖాస్తు చేసుకుని వాటిని పొందాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. తమ ప్రభుత్వం పూర్తిగా ప్రజల దగ్గరికే వెళ్లి వారి సేవల్ని అందించే ప్రభుత్వమని, మేము వారికి పాలకులం కాదు కేవలం సేవకులమని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఈరోజు క్యాంప్ ఆఫీస్ కార్యాలయంలో 165 మంది మహిళలకు ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వల్ల గత 2 నెలలుగా షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వలేకపోయినాం. కాబట్టి ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేసుకున్నాం. గతంలో లాగా మీ వాళ్ళ నా వాళ్ళ నీ పార్టీ నా పార్టీ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చూడట్లేదు. ఎవరు లబ్ధిదారులుగా ఎంపికైనా ఎవరు ఎంపిక చేసినా వాళ్ళని పిలిచి ఈరోజు షాదీ ముబారక్ చెక్కులు ఇచ్చినాం. అంటే ప్రజాక్షేమం కోసం ప్రజలందరూ మా వాళ్ళే అనే భావనతోటి సేవకులుగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు పనిచేస్తూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు కూడా మనం అందరం కూడా సేవకులుగా ఉండి ప్రజలకు సేవ చేయాలి తప్ప పాలకులుగా ఉండి జులుం చేయొద్దు, అధికారం చెలాయించొద్దు అని చెప్పి మాకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిండ్రు. ఇకపైన మేము కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి అప్లికేషన్ ఫామ్స్ ఇచ్చి నింపించుకొని ఎవరు ఏ పథకానికి అర్హులో ఆ పథకాన్ని ఎటువంటి దళారీ వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా వాళ్లకు అందించే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తుంది. ప్రజలందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఏవైతే మున్సిపాలిటీలో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, ఏదైతే ప్రభుత్వ అధికారులు కౌంటర్లు ఓపెన్ చేసిండ్రో అక్కడికి వెళ్ళి ఫామ్లను నింపి వాళ్ళు ఆ ప్రభుత్వ అధికారులకు అందజేస్తూ ఉన్నారు. వాటన్నిటినీ జిల్లా కేంద్రంలోకి తీసుకొచ్చి కంప్యూటర్ల ద్వారా వాటిని ఫీడ్ చేయించి భవిష్యత్తులో ఎవరు ఏ పథకానికి అర్హులో నిర్ణయించి వాళ్లకు ఆ పథకాన్ని వర్తింపజేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉన్నది. కొత్త సంవత్సరం రాబోతా ఉంది కాబట్టి గతంలో జరిగినవన్నీ మర్చిపోదాం. ఈ కొత్త సంవత్సరంలో ప్రజా సంక్షేమం వైపు మేము అడుగులు వేస్తూ ఉన్నాం. పార్టీల భేదం లేకుండా, కులాలు మతాల ప్రస్తావన లేకుండా తెలంగాణను అభివృద్ధి బాటలో నిలిపేందుకు మా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. దీనికి ప్రజలు కూడా సహకరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.